Praise Lord. Happy Friendship Day. ఈ దినం దేవుని వాక్యము మరి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనంలో చూసినట్లయితే, మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. కాబట్టి మన సహవాసము తండ్రితోని మరియు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో మన సహవాసం ఉంది కనుక మనము ఆ రీతిగా తండ్రితోటి కుమారునితోటి సహవాసం చేయబద్ధులమై ఉన్నాం. తర్వాత వచనము ఇదే అధ్యాయము ఏడో వచనము, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలు వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు ప్రభుతో మనం అన్యోన్య సహవాసం చేస్తే ఆయన మరి ఆయన మరి అప్పుడు ఆయన తన రక్తం ద్వారా మనల్ని మరి పవిత్రపరుస్తాడు. ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుస్తాడు. తర్వాత దేవుని వాక్యము మరి యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే, మరి యోబు గ్రంథంలో దేవుని మాట, ఆయనతో సహవాసము చేసిన యెడల మరి మీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. యోబు ఇరవై రెండు ఇరవై ఒకటో వచనము, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. కాబట్టి మనము దేవునితో సహవాసం చేస్తే మనకు అన్ని విషయాల్లో సమాధానం ఉంటుంది, సమాధానం కలుగుతుంది. ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో, ఆత్మీయ విషయాల్లో. అంతేకాకుండా ఆయనతో సహవాసం చేయడం ద్వారా మనకు మేలు కలుగుతుంది. తర్వాత దేవుని మాట మరి కీర్ సామెతలు పదిహేడు పదిహేడు సామెతలు పదిహేడు పదిహేడులో దేవుని యొక్క మాట చూసినట్లయితే మరి పదిహేడు పదిహేడులో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. కాబట్టి మన దేవుడు నిజమైన స్నేహితుడు, మన దుర్దశలో సహోదరుడుగా ఉంటాడు. తర్వాత మన మరి యేసు ప్రభు మనకు నిజమైన స్నేహితుడిగా మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చినాడు. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టిన నిజమైన స్నేహితుడు ఈ లోకంలో ఎవ్వరు కూడా లేరు. యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టినాడు. ప్రాణం పెట్టిన నిజమైన స్నేహితుడిగా ఆయన మనకున్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మరియు పదమూడవ వచనము, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. కాబట్టి మన స్నేహితుడు ఎక్కువైన ప్రేమ గలవాడు గనుక ఆయన మన కొరకు ప్రాణం పెడుతూ మన శిక్ష నుండి తప్పిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మన స్నేహితుడు మరి ఆయన మనల్ని మొదటగా ప్రేమించినాడు.
ఆయన మనల్ని మొదటిగా ఆయనే మనల్ని ప్రేమిస్తూ వచ్చినాడు. కాబట్టి మరి ఆయన మనకు నిజమైన స్నేహితుడిగా ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయంలో మరి చూసినట్లయితే పదో వచనంలో, మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమయున్నది. కాబట్టి మన స్నేహితుడు ప్రాణం పెట్టిన స్నేహితుడు ఆయనే మొదటగా మనల్ని ప్రేమించి మరి మన పాపములకు ప్రాయశ్చిత్తం కొరకు తన కుమారుని పంపినాడు. కాబట్టి మరి మనకు నిజమైన స్నేహితుడిగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయనతో సహవాసం చేసిన యెడల మనకు సమాధానము, మేలు, మన ప్రతి పాపానికి క్షమాపణ, అంటే యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి ఆయన మనకు పవిత్రపరుస్తాడు. అంతేకాకుండా మరి ఆయన మనకు దుర్దశలో సహోదరుడిగా ఉంటాడు, నిజమైన స్నేహితుడిగా ఉంటాడు. మరి మన జీవితంలో నిజమైన స్నేహితుడు యేసు ప్రభువే. దేవుడి వాక్యము దీవించును గాక. Happy friendship day. Praise Lord.